చిన్న వర్తమానం అందిస్తాను, శ్రేష్టమైన మాటలు చెప్తాను, వినండి. రెండవ సమూయేలు గ్రంథం, రెండవ సమూయేలు గ్రంథం 9వ అధ్యాయం, రెండవ సమూయేలు గ్రంథము 9వ అధ్యాయము 4వ వచనాన్ని చదువుదాం.
అతడెక్కడ ఉన్నాడని రాజు అడుగగా సీబా, చిత్తగించుము, అతడు లోదెబారులో అమ్మీయేలు కుమారుడగు మాకీరు ఇంటనున్నాడని రాజుతో అనెను.
దేవునికి స్తోత్రం చెప్తారా? అతడు ఎక్కడ ఉన్నాడు అని దావీదు మహారాజు సీబాను అడుగుతున్నాడు. ఎవరిని గురించి అడుగుతున్నారంటే యోనాతాను, సౌలు యొక్క కుమారుడైనటువంటి యోనాతాను గురించి. నేను ఎవరికైనా ఉపచారం చేయడానికి, ఉపకారం చేయడానికి సౌలు కుటుంబంలో కానీ యోనాతాను కుటుంబంలో కానీ ఎవరైనా ఉన్నారా, ఎవరైనా ఉన్నారా అని చూస్తూ ఉన్నప్పుడు ఒకరు చెప్పారు, యోనాతాను యొక్క కుమారుడు ఉన్నాడు, యోనాతానుకు ఒక కుమారుడు ఉన్నాడు. వాడు ఎలాంటి వాడంటే వాడు కుంటివాడు. రాజ కుటుంబంలో పుట్టిన యోనాతాను కుమారుడు కుంటివాడు. ఎందుకు వాడు కుంటివాడయ్యాడంటే 4వ అధ్యాయంలో ఒక మాట ఉంటుంది, ఆ మాట చదివి మనం పోద్దాం. 4వ అధ్యాయము 4వ వచనం చదవండి. సమూయేలు రెండవ.
సౌలు కుమారుడగు యోనాతానుకు కుంటివాడగు కుమారుడొకడుండెను. యెజ్రెయేలు నుండి సౌలును గూర్చియు యోనాతాను గురించియు వర్తమానము వచ్చినప్పుడు వాడు 5 ఏండ్ల వాడు. వాని దాది వానిని ఎత్తుకొని పరుగు పరుగున పారిపోగా వాడు పడి కుంటివాడాయెను.
దేవునికి స్తోత్రం చెప్తారా? సౌలు చనిపోయారు, యోనాతాను కూడా చనిపోయాడు. వాళ్ళిద్దరి మరణ వార్త విన్నప్పుడు ఈ కుమారుడు 5 ఏండ్ల వాడు, ఈ కుమారుణ్ణి ఎత్తుకొని ఆ కుమారుణ్ణి పెంచే ఆయమ్మ ఆ కుమారుని ఎత్తుకొని ఆ మరణ వార్త విన్నప్పుడు పరిగెత్తినప్పుడట వాడు జారి కింద పడి ఆ కాళ్ళు విరిగిపోయాయి, కుంటివాడైపోయాడు. తాత చనిపోయాడు, తండ్రి చనిపోయాడు, ఉన్న రాజ్యము వేరే వారి చేతిలోకి వెళ్ళిపోయింది. ఈ చిన్న బాబు అతన్ని ఆదరించేవాడెవడు లేడు, పట్టించుకునేవాడెవడు లేడు. రాజ కుటుంబంలో ఉండవలసిన వాడు, రాజులాగా దర్జాగా బ్రతకవలసిన వాడు, తన యొక్క దీన స్థితి, తన యొక్క పరిస్థితులన్నీ కూడా అయోమయమైపోయాయి. అయోమయపు స్థితిలోనికి ఆ బాలుడు వెళ్ళిపోయాడు. ఎలాంటి స్థితిలోనికి వెళ్ళిపోయాడంటే ఇక అతనికి ఎవరూ లేరనేటువంటి స్థితి. నాకు ఎవరు లేరు, నన్ను విడిపించేవాడు ఎవడు లేడనేటువంటి స్థితిలోనికి ఈ వ్యక్తి వెళ్ళిపోయాడు. ఆ వ్యక్తి పేరు మెఫీబోషేతు. చెప్పండి అందరూ కూడా, మెఫీబోషేతు. నా వైపు చూడండి. దావీదు మహారాజు అయిన తర్వాత, పట్టాభిషిక్తుడైన తర్వాత అతనికి గుర్తొచ్చినటువంటి ఆలోచన ఏంటంటే, సౌలు కుటుంబంలో, యోనాతాను కుటుంబంలో నేను ఎవరికైనా మేలు చేయాలి. యోనాతాను దావీదు యొక్క ప్రాణ స్నేహితుడు, ఎంతగానో ప్రాణంగా ప్రేమించిన వాడు యోనాతాను. అతని కుటుంబంలో ఎవరికైనా నేను ఉపకారం చేయాలి, ఎవరైనా మిగిలారా అంటే రాజ కుటుంబంలో ఉన్న వారందరూ చనిపోయారట. ఒకే ఒక్కడు మిగిలాడు. ఆ ఒక్కడు కూడా కుంటివాడుగా ఉన్నాడు, ఏ ఆధారము లేనివాడుగా ఉన్నాడు, ఏ ఆశ్రయము లేనివాడుగా ఉన్నాడు. అయితే రాజు అడుగుతున్నాడు, అతడు ఎక్కడున్నాడు? సీబా చెప్తూ ఉన్నాడు, అతడు ఎక్కడ ఉన్నాడంటే లోదేబారులో ఉన్నాడు. చెప్పండి అందరూ కూడా, అందరూ చెప్పాలి, గట్టిగా చెప్పాలి. లోదేబార్ అంటే అర్థం ఏంటి? లోదేబార్ అనగా ఎండిపోయినటువంటి నేల, వాక్యము లేనటువంటి నేల, సరైనటువంటి పెంపకం లేకపోతే, నడిపించేవాడు లేకపోతే, నాయకత్వం లేకపోతే ప్రజలు ఎక్కడ ఉంటారంటే ఎండిపోయిన నేలలో ప్రజలు మిగిలిపోతారండి. వాక్యము లేని స్థలంలో ప్రజలు మిగిలిపోతారు. మెఫీబోషేతు కూడా ఎక్కడ ఉన్నాడంటే లోదేబార్ అనగా వాక్యము లేని స్థలంలో ఈ యొక్క వ్యక్తి ఉంటున్నాడు. పచ్చిక లేని స్థలంలో ఈ వ్యక్తి ఉంటున్నాడు. ఈ యొక్క పచ్చిక లేని స్థలము దేనికి సూచన అంటే నిరాశకు సూచన, దుఃఖానికి సూచన, దిగ్భ్రాంతికి సూచన, అయోమయపు స్థితికి సూచన. ఈ రోజుల్లో మనం కూడా అన్నీ ఉంటాయి కానీ లోపల సంతోషం ఉండదు.
అందరూ ఉంటారు కానీ అవసరానికి పనికొచ్చేవాడు ఎవడు చెప్పాలి. ఎలాగంటే రోగిస్తుంటాడు, అన్నీ ఉంటాయి, తినడానికి డబ్బులు ఉంటాయి, అన్నీ ఉంటాయి, కానీ ఏం తినొద్దు. ఏం తిన్నా ఆరోగ్యం ఖరాబ్. నేను అంటాను, ఇది దేనికి సూచన అంటే ఎండిపోయినటువంటి నేలకు, పచ్చిక లేనటువంటి నేలకు సూచన. ఆధ్యాత్మికమైన స్థితిలో భౌతికంగా మనకు అన్నీ ఉన్నా కూడా, మనకి ఇల్లున్నా, సంపద ఉన్నా, స్నేహితులున్నా, తల్లిదండ్రులున్నా, కుటుంబ సభ్యులున్నా, అందరూ ఉన్నా కూడా వాక్యం అనేటువంటి ఈ పచ్చిక నీలో లేకపోతే మనం ఎండిపోయినటువంటి నేలమే. ఎండిపోయినటువంటి నేలతో సమానమే. చరిత్ర గొప్పది. తాత రాజై ఉన్నాడు, తండ్రి రాజై ఉన్నాడు. ఫిలిష్తీయుల యొక్క గుంపులో నుంచి ఇశ్రాయేలు గుంపుకు ఎలా వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి, ఎలా చంపాలని సైన్యమంతా కూడా కలవరపడుతుంటే యోనాతాను ఒక్కడే గుడారము ఈ సొరంగమును తవ్వి సొరంగములో నుంచి వెళ్ళి ఫిలిష్తీయులను చంపి వచ్చాడు. అంతటి బలాఢ్యుడు యోనాతాను. మామూలు వ్యక్తి కాదండి యోనాతాను. ఒక్కడే, సైన్యమంతనేమో కలవరంలో పడుతున్నారు, ఏంటి ఎలా యుద్ధం చేయాలి? ఒక్కడే ఇంకొక పనివాడిని తీసుకున్నాడు, సొరంగం తవ్వుకుంటూ భూగర్భంలో నుంచి వెళ్ళి ఫిలిష్తీయులను చంపి రాత్రికి రాత్రి చంపి తెల్లారొచ్చేసి వీళ్ళు ఇక్కడ తెలియదు వీళ్ళకు ఎలా యుద్ధం చేయాలని ప్లాన్ చేసుకుంటున్నారు. యోనాతాను వచ్చాడు, నాయనా ఫిలిష్తీయులను అంతమొందించి వచ్చాడు. అంతటి బలాఢ్యుడి కుమారుడు సౌలు యొక్క మనుమడు యోనాతాను యొక్క ఈ మెఫీబోషెతు యొక్క పరిస్థితి చూడండి. దిక్కుదశ లేని వానిగా అనాథగా ఒకరి ఇంట్లో పడి ఉన్నాడు. ప్రార్థన లేదు, వాక్యము లేదు, ధైర్యపరిచేవాడు లేడు, బలపరిచేవాడు లేడు, నడిపించేవాడు లేడు. నేనున్నాను, నువ్వు భయపడకని ధైర్యము కలిగిన మాటలు పలికేవాడు మెఫీబోషెతుకు లేడు. నేను అంటాను, అందరూ మర్చిపోయినా కూడా ఇదిగో పరమందున దేవుడు మనల్ని ఎన్నడూ మర్చిపోయే దేవుడు కాదండి. రెండు చేతుల పైకి స్తోత్రం చెప్తారా?
అనుకోవచ్చు నాకు తెలిసి మెఫీబోషెతు, నా పరిస్థితి ఇంతే, నా పరిస్థితి ఇంతే, నేను ఇక వృద్ధి చెందలేను, నా కుటుంబాన్ని నేను వృద్ధిలోనికి తీసుకొని రాలేను, ఇక నేను పచ్చిక చూడను, నేను ఆశీర్వాదము చూడను, ఈ ఇబ్బందిలో ఇలాగే ఉంటాను, ఈ బలహీనతలో ఇలాగే ఉంటాను, ఈ రోగములో నేను ఇలాగే ఉంటాను, నేను పైకి రాలేను, బయట పడలేను, నా స్థితి ఇంతే అని మెఫీబోషెతు అనుకోవచ్చు. కానీ ఇదిగో పైన ఆకాశమందున్నటువంటి దేవుడు మెఫీబోషెతును మర్చిపోలేదు. దావీదు గుర్తు చేస్తున్నాడు, దావీదు, సౌలు కుటుంబంలో ఒక్కడున్నాడు, యోనాతాను కుటుంబంలో ఒక్కడున్నాడు, నీవు వానికి ఉపకారము చేయాలి. ఆమేన్, ఆమేన్. నేను అనుకుంటాను మెఫీబోషెత్ అంటే మనమే, అవునా కదా? మనమే అండి మెఫీబోషెతు. దేవుడితో ఆయన రాజ్యంలో ఉండవలసిన మనం, ఏదెను వనములో ఉండవలసిన మనం, ఇదిగో పచ్చిక లేని ముండ్ల తుప్పల్లోనికి త్రోయబడ్డా, గచ్చు పొదల్లోనికి త్రోయబడ్డా. దేవుడు ప్రతి రాత్రి ప్రతి సాయంత్రం వేళ ఆయన వచ్చి ఆ యొక్క ఏదేను వనంలో తిరుగుతూ ఉన్నాడు. ఆదాము దేవుని కాళ్ళ శబ్దము విన్నప్పుడే పరిగెత్తుకుంటూ వచ్చి తండ్రి అని మాట్లాడుతున్నాడు. కానీ ఇప్పుడు ఏమైందో తెలుసా? ఆ యొక్క ఆదాము దాక్కున్నాడు. దేవుడు పిలుస్తున్నాడు, ఆదామా నువ్వు ఎక్కడా? ఆదాము ఎక్కడ ఉన్నాడు తెలుసా? లోదెబారులో ఉన్నాడు. పచ్చిక లేదంటే ఉంది, చుట్టూ పచ్చికనే, ఆకులు కట్టుకున్నాడు, కానీ ఆధ్యాత్మికమైన జీవితంలో ఎండిపోయాడు, ఆధ్యాత్మికమైన జీవితంలో పడిపోయాడు. ఈరోజు ఎన్ని సంవత్సరాలు అయింది నువ్వు కన్నీళ్లు కార్చి ప్రార్థన చేసి? ఎన్ని సంవత్సరాలు అయింది వాక్యాన్ని చదివి? ఎన్ని సంవత్సరాలు అయింది కుటుంబం అంతా కూర్చొని ప్రభు సన్నిధిలో ధూపార్తిని వేసి ఎన్ని సంవత్సరాలు అయింది? చెప్తాం, చరిత్రలు చెప్తాం. మా నాయన ఇలాగ ప్రార్థన చేసేవాడు, మా తాత ఇలాగ ప్రార్థన చేసేవాడు. 10 సంవత్సరాల ముందు మేము ప్రభు సన్నిధిలో మా మోకాళ్ళు వంచి ప్రార్థించినప్పుడు దేవుడు కార్యాలు చేశాడు. మరి ఇప్పుడు ఏమైందంటే, ఇప్పుడు నీవు పచ్చిక లేని నేలలోనికి త్రోయబడ్డావు.
పచ్చిక లేని నేలలోనికి త్రోయబడ్డావు. అందుకే నిరాశ మనకు వస్తుంది. అందుకే మనం సమస్యను జయించలేకపోతున్నాం. అందుకే ఉన్న చోటే ఉంటున్నా, ముందుకు కదలలేకపోతున్నాం. ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉన్నట్లుగా మన పరిస్థితులన్నీ అలాగే ఉంటున్నాయి. కారణము స్థలము మారవాలి, స్థలం మారవాలి. You should not remain same. నిన్న ఉన్నట్టుగా ఈరోజు ఉండొద్దు. మహిమ నుండి అధిక మహిమలోనికి మనం వెళ్ళాలి. స్తోత్రం చెప్పండి గట్టిగా. రెండు చేతులెత్తి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ఎందుకు ఈ యొక్క ఇబ్బంది, ఎందుకు ఈ శ్రమ అంటే నేను అంటాను, ఎక్కడో ఒక దగ్గర పడిపోయాం కావచ్చు, ఎక్కడో ఒక దగ్గర పడిపోయావు, నీ కాళ్ళు కుంటివైపోయాయి, నిలబడలేకపోతున్నావు. ఎవడైనా వచ్చి తీసుకొని వెళ్ళేంత వరకు నువ్వు కదలలేని పరిస్థితిలోనికి వచ్చేసి, ఎవడో ఒకరు వచ్చి చెప్పాలి నీకు, బాబు లే, ప్రార్థన చేసుకో, అమ్మా లే, ప్రభు వైపు చూడు, ఎందుకు మనుషుల వైపు చూస్తున్నావు, ప్రభు వైపు చూడు అని ఎవరో ఒకరు చెప్పాల్సినటువంటి ఆ ఆధ్యాత్మికమైనటువంటి దిగజారే తత్వానికి మనం పడిపోయామండి. మునుపున్నటువంటి భక్తి, మునుపున్నటువంటి వైరాగ్యము మనలో ఇష్టమంతా కూడా కనబడడం లేదు. ఇది లోదేబారులో ఉన్నటువంటి జనాంగాన్ని మరి ఎవరు బయటకు తీసుకొస్తారు? ఈ ఎండిపోయినటువంటి నేలలో ఉన్నటువంటి ప్రజలు ఎవరు బయటకు తీసుకొస్తారు? వారి కొరకు ఎవరు కన్నీళ్లు కార్చి ప్రార్థన చేస్తారు? వారిని ఎవరు ఇదిగో రాజమందిరములోనికి ఎవరు తీసుకుని వస్తారు? పచ్చిక కలిగిన చోటికి ఎవరు తీసుకొని వస్తారు? దావీదు లాంటి మనస్సు ఇప్పుడు మనందరికీ రావాలి. స్తోత్రం చెప్పండి గట్టిగా, స్తోత్రం చెప్పండి గట్టిగా. దావీదుకు వచ్చిన మనస్సు ఇప్పుడు మనందరికీ రావాలి. ఏమిటా మనస్సు? ఇదిగో లోదేబారులో ఉన్నటువంటి మెఫీబోషేతులను మనం బయటికి తీసుకురావాలి.
తల్లిదండ్రులుగా మీ పిల్లల్ని మీరు జాగ్రత్త గమనించాలి. ఆత్మ వివేచన వరం దేవుడు మనకి ఇచ్చాడు. అంటే అర్థం ఏంటంటే, కాలు జారి కింద పడ్డాక అయ్యో అనడం కాదు, కాలు జారక మునుపే, ఆ స్టెప్ పడక మునుపే దేవుడు నీకు జ్ఞానాన్ని ఇస్తాడు. నీ పిల్లలు ఎలా నడుస్తున్నారో ప్రార్థన పూర్వకంగా నీవు ఉంటే చెప్తాడు. ఆమేన్. అలాంటి ఆత్మ దేవుడు మనందరికి ఇచ్చునుగాక. స్తోత్రం చెప్పండి గట్టిగా. నీ కుటుంబము, లోదేబారులో ఉన్న నీ కుటుంబం, లోదేబారులో ఉన్న నీ పిల్లలు, లోదేబారులో ఉన్న నీ భర్త, ఇదిగో రాజమందిరములోనికి దేవుడు వారిని నడిపిస్తునుగాక. రెండు చేతులెత్తి, రెండు చేతులెత్తి స్తోత్రం చెప్పండి. అయ్యా, నా కుటుంబము, నా బంధువులు, నా స్నేహితులు ఇదిగో లోదేబారులో ఉన్నారయ్యా, వారిని విడిపించే కృప నాకు ఇవ్వండి, వారిని విడిపించే కృప నాకు ఇవ్వండి. ప్రతి విధమైనటువంటి బంధకములు యేసు నామములో తెగిపడును గాక. ప్రతి బంధకములు తెగిపడును గాక. మెఫీబోషేతు కాళ్ళను కట్టినటువంటి అపవిత్రాత్మ, ఆమేన్, తనంతట తాను ఎక్కడికి వెళ్ళలేడు. విడిపించబడాలని ఆశ ఉన్నా విడిపించబడలేడు. నడవాలని ఆశ ఉన్నా నడవలేడు. ఈరోజు ఇదిగో ఈ యొక్క ఆధ్యాత్మికమైన స్థితిలో పడిపోయిన వ్యక్తులు కొంతమంది దేవుడు దర్శించినప్పుడు బయటికి రావాలన్నా వారితో కాదు, బయటికి వారు రాలేరు. ప్రార్థన చేసుకుందాం అనుకుంటే ఏదో ఒక సమస్య వస్తుంది. ఉపవాసం ఉందామంటే ఏదో ఒక సమస్య. అవి ఈ రోజు నుంచి మనము నిష్టగా బ్రతకాలంటే అప్పుడు ఏదో ఒక సమస్య. కారణము, కాళ్ళు కట్టబడ్డాయి, కాళ్ళు కుంటివైపోయాయి, నిలబడలేని పరిస్థితి, స్థిరముగా నిలబడలేని పరిస్థితి. అయ్యో, ఈ రోజు నుంచి ప్రభు కొరకు బ్రతుకుదాం అనుకునే లోపే ఏదో ఒక సమస్య, ఏదో ఒక ఇబ్బంది, ఏదో ఒక పోరాటం. దావీదు కావాలి మనకు. స్తోత్రం చెప్పండి గట్టిగా. నిన్ను విడిపించడానికి, నిన్ను నడిపించడానికి ఒక ప్రార్థన ఆత్మ కలిగినటువంటి దైవ సేవకుడు నీకు కావాలి. ఒక ప్రార్థన ఆత్మ కలిగినటువంటి సహవాసి నీకు కావాలి. అలాంటి వ్యక్తి నిన్ను పట్టుకొని నడిపించగలుగుతాడు. అలాంటి వ్యక్తి నిన్ను విడిపించగలుగుతాడు. అలాంటి వ్యక్తి పచ్చిక కలిగిన చోట చోట్లకు నిన్ను నడిపించగలుగుతాడు. ఆమేన్. దావీదు అంటున్నాడు, ఇదిగో సీబా, వెళ్ళు, వెళ్ళి మెఫీబోషెతు తీసుకున్నా. మెఫీబోషెతు ఈ రోజు నుండి నా బల్లలో కూర్చుంటాడు. దేవునికి స్తోత్రం చెప్తారా? రెండు చేతులెత్తి స్తోత్రం చెప్పండి. ఇతను రాజండి, రాజు ఇతను. ఏదో ఒక డ్యూటీ చేసి చిన్న పని, ఏదో ఒక పని చేసుకోరు నువ్వు, నా దగ్గర అసిస్టెంట్ ఉండు, నీకు వేరే ఏదో ఒక పని చేసుకో అని చెప్పాలి. కానీ దావీదు మనస్సు చూడండి, ఇదిగో ఈ రోజు నుండి అతడు నా బల్లలో నా ప్రక్కన కూర్చుంటాడు, నా ప్రక్కన కూర్చుంటాడు. నాకెంతైతే రాజరికం ఉన్నదో అదే రాజరికము నేను మెఫీబోషెతుకి ఇస్తున్నాను, మెఫీబోషెతుకి ఇస్తున్నాను. అయ్యా, ఈ మెఫీబోషెతు దగ్గర ఏముంది? అతను అందగాడా? యుద్ధం చేయగలిగినటువంటి నైపుణ్యత ఉన్నదా? జ్ఞానం ఉన్నదా? అధికారం ఉన్నదా? లేకపోతే ఆస్తి ఉందా? ఏముందని అంత గౌరవాన్ని ఇస్తున్నావు? దావీదు అంటాడు, కేవలము దేవుని కృప. దేవునికి స్తోత్రం చెప్తారా? ఎందుకు పనికిరాని మనం అండి, ఎందుకు పనికిరాని మనం. ఇదిగో నా తండ్రి అంటున్నాడు, మిమ్మల్ని నా కుడి పార్శ్వమందు కూర్చుండబెడతాను. దేవునికి స్తోత్రం చెప్పు గట్టిగా. జయించు వానిని, జయించు వానిని నా కుడి పార్శ్వమందు, నా తండ్రి కుడి పార్శ్వమందు నేను వాడిని కూర్చుండబెడతాను. That shows equality. అది సమానత్వాన్ని దేవుడు చూపిస్తున్నా. నా కాళ్ళ కాడ కూర్చో, నా పాదపీఠం కాడ కూర్చో అనలేదు ఆయన, నా పక్కన కూర్చోబెడతాడు. అది తండ్రి మనస్సు. చప్పట్లు కొట్టి స్తోత్రం చెప్పు. హల్లెలూయా. అది ఎవరికి పడితే వానికి రాదు, ఎవరికి పడితే వానికి రాదు. తండ్రి మనస్సు, నా కుమారుడు నా పక్కన కూర్చోవాలి. నాకెంతైతే అధికారం ఉందో నా కుమారునికి అంతే అధికారం. నాకెంతైతే విలువ ఉందో నా కుమారునికి అంతే విలువ. మెఫీబోషెతును దావీదు మహారాజు తన కుమారునిగా స్వీకరించాడు. సీబాతో అంటాడు, సీబా, ఇదిగో రాజైనటువంటి సౌలుకు ఎంతైతే స్థలం ఉన్నదో, యోనాతానుకు ఎంతైతే స్థలం ఉన్నదో, ఆ స్థలం అంతా కూడా, ఆ భూమి అంతా కూడా నేను మరలా మెఫీబోషెతుకి ఇస్తున్నాను. హలో, కుర్చే కాదు, కుర్చే కాదు, భోజనమే కాదు, ఆస్తి కూడా దావీదు మహారాజు మెఫీబోషెతుకి ఇచ్చాడు. సౌలు యొక్క రాజ్యమంతా కూడా ఎంతైతే సౌలు సంపాదించాడో ఆ భూభాగమంతా, యోనాతాను సంపాదించిన భూభాగమంతా దావీదు అంటున్నాడు, నేను మెఫీబోషెతుకి ఇచ్చేస్తున్నాను. ఈ రోజు నుంచి నువ్వు అది దున్ని పంట పండించి ఆ పంట అంతా కూడా దాని ధాన్యమంతా ధనమంతా మెఫీబోషెతుకి చెందుతుంది. ఇప్పటి నుండి అతడు రాజులలో ఒక్కడిగా బ్రతుకుతాడు, రాజులలో ఒక్కడిగా బ్రతుకుతాడు. నేను చనిపోయేంత వరకు నా బల్ల యొద్ద నా పక్కనే మెఫీబోషెతు కూర్చుంటాడు. ఒక్క మాట చదువుతారు. 9వ అధ్యాయము, 9వ అధ్యాయము 8వ వచనం చదవండి.
అతడు నమస్కరించి చచ్చిన కుక్క వంటి వాడనైన నా నీవు దయచూపుటకు నీ దాసుడగు నేను ఎంతటి వాడను?
అతడు నమస్కరించి చచ్చిన కుక్క వంటి వాడనైన నాయడలా నీవు దయచూపుటకు నీ దాసుడగు నేను ఎంతటి వాడు. స్తోత్రం చెప్పండి గట్టిగా. మెఫీబోషెతు అంటున్నాడు, అయ్యా నేను కుక్క వంటి వాడనయ్యా. కుక్కను ఏం చేస్తారంటే అందరూ చెప్పాలి చెప్పాలి, చెదరించుకుంటారా ప్రేమిస్తారా? చెదరించుకుంటారు, టక్ టక్ అంటారు. మెఫీబోషెతు అంటున్నాడు, అయ్యా నేను కుక్క వంటి వాడను, ఇలాంటి కుక్క వంటి వాడి మీద ఇంత ప్రేమను చూపిస్తున్నా, ఎంత ప్రేమను చూపిస్తున్నా. ఎక్కడో లోదేబారులో పచ్చిక లేని స్థలములో, ఎండిపోయిన స్థలములో, ఆదరణ లేని స్థలములో, దిక్కు మొక్కు లేని స్థలములో ఉన్న నన్ను ఇదిగో ఈరోజు నువ్వు తీసుకొచ్చి ఇదిగో నీ ప్రక్కన కూర్చోబెట్టడం మాత్రమే కాదు, రాజ్యంలో నాకు చెందవలసినటువంటి, అసలు చెందవలసింది కూడా కాదండి, రాజ్యాన్ని పంచి నాకు ఇస్తున్నావు. ఎందుకు ఈ దౌర్భాగ్యానికి ఇస్తున్నావు అంటే ఒకే ఒక మాట, తండ్రి మనస్సు. స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. ఈ మధ్యాహ్నం దేవుని మాట బట్టి చెప్తున్నాను, ఇదిగో లోకంలో ఉన్నటువంటి తల్లిదండ్రుల కంటే కూడా మించిన ప్రేమ కలిగిన వాడు మనం ఆరాధించుతున్న దేవుడై ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. లోకమంతా కూడా విడిచిపెట్టిన నిన్నెన్నడూ విడిచిపెట్టడు ఆయన. ఆయన ఉపకారము చేసే దేవుడు కానీ ఎన్నడూ అపకారము చేసే దేవుడు కాదు. మనం అపకారం చేస్తాం, మనం అపకారం చేస్తాం, మనం అపకారం చేస్తాం, కానీ ఆయన ఎన్నడూ అపకారం చేసేవాడు కాదు. ఆయన ఉపకారి, ఉపకారి.
అపాయం చేసిన వానికి కూడా, కీడు తలంచిన వానికి కూడా మేలు చేసే దేవుడే. కీడెన్నడూ చేయడు. అందుకే మన కీడు కలిగినప్పుడు దేవుడు ఎందుకు అట్లా చేశాడని మనం తలంచొద్దు. ఎందుకంటే దేవుడు ఎన్నడూ కీడు చేసేవాడు కాదు. అపవాది కీడు చేసేవాడు. కీడు చేసిన అపవాది చేతులలో నుంచి మనల్ని విడిపించే దేవుడై ఉన్నాడు. అపవాది మెఫీబోషెతును దిక్కుమాలిన స్థితికి తీసుకొస్తే దేవుడు దావీదు ద్వారా మరలా రాజు స్థానాన్ని దేవుడు మెఫీబోషెతుకి ఇచ్చాడు. ఇదిగో అపవాది మనల్ని కూడా, మానవ జాతిని ఎండిపోయిన గచ్చు పొదలు మొలిచేటువంటి, రాళ్ళు రప్పలు మొలిచేటువంటి నేలకు వాడు త్రోసివేశాడు. అసలు మనం పచ్చికలో ఉండవలసిన వారు, ఏదెను వనములో ఉండవలసిన వారు, ఫలములు తినవలసిన వారు. మనల్ని అపవాది ఏం చేశాడండి? గచ్చు పొదలు మొలిచేటువంటి నేలలోనికి పడేశాడు. అయితే తండ్రి కనికరించి ఇదిగో తన కుమారుని లోకానికి పంపించాడు. తన ఏకైక కుమారుని లోకానికి పంపించి తన యొక్క ప్రాణమును మన కొరకు అర్పింపజేసి తన రక్తము ద్వారా ఇదిగో ఈరోజు మరలా మనల్ని పిలుస్తున్నాడు, రండి నా కుడి పార్శ్వమందు మీరు కూర్చోండి, నా కుడి పార్శ్వమందు మీరు కూర్చోండి. మెఫీబోషేతును చూస్తున్నప్పుడు దావీదుకు మెఫీబోషేతు కనబడడం లేదు, కానీ యోనాతాను కనబడుతున్నాడు. క్రీస్తు ఇదిగో దేవుడు నిన్ను నన్ను చూస్తున్నప్పుడు మనం ఆయన కనబడము, కానీ ఇదిగో ఈ క్రీస్తు మనకు కనబడతాడు. ఆమేన్. రెండు చేతులెత్తి దేవునికి స్తోత్రం చెప్తారు. హల్లెలూయా, హల్లెలూయా. 4 పాయింట్లు చెప్తాను వినండి. ఎండిపోయిన మరణాంధకార స్థలములో నుండి దేవుడు మెఫీబోషెతును జీవములోనికి నడిపించాడు. చెప్పండి అందరూ కూడా, ఎండిపోయిన మరణాంధకార స్థలములో నుండి దేవుడు జీవములోనికి నడిపించువాడు. సహోదరి సహోదరుడు, నీ స్థితి రోజు ఏదైనా కావచ్చు. ఎండిపోతున్నావేమో, ప్రార్థిస్తున్న ఫలాలు చూడలేకపోతున్నావేమో, ఏది చేసినా కూడా నష్టము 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 కలుగుతుందేమో. నేను చెప్తున్నాను, ఎవడు విడిపిస్తాడు నన్ను? ఎవడు నన్ను విడిపిస్తాడు? ఎవడైనా సహాయం చేస్తే బాగుండు, ఎవడైనా ఆదుకుంటే బాగుండు అనే స్థితిలో నీవు ఉన్నావేమో. నేను అంటాను, ఏ మనుషుని వైపు నువ్వు చూడకు, ఏ మనుషుని వైపు నువ్వు చూడకు. మనుషులు సహాయం చేస్తారు, కొంచెం కొంచెం మాత్రమే సహాయం చేస్తారు. నేను అంటాను, ఇదిగో ఒకడు ఆకాశమందు మనకున్నాడు, పరమందు మనకు ఒకడు ఉన్నాడు. ఆయన సహాయం చేయడం మాత్రమే కాదు, స్థితిని మార్చే దేవుడై ఉన్నాడు, స్థితిని మార్చే దేవుడై ఉన్నాడు. మరణాంధకారములో నుండి జీవములోనికి నడిపించు ఏకైక దైవం. అవే స్థితిని మార్చే దేవుడై ఉన్నాడు, నడిపించే దేవుడై ఉన్నాడు.
రెండవదిగా, మనంతట మనమే విడిపించబడలేమని తానంతట తానే దిగొచ్చాడు. స్తోత్రం చెప్పండి గట్టిగా. మెఫీబోషెతు ఏమైనా అర్జీ పెట్టుకున్నాడా? లెటర్ రాశాడు దావీదుకు, దావీదా మా నాయన నీ దోస్తు కదా, మా తాత నీదా అని లెటర్ రాశాడా? మనంతట మనం విడిపించబడలేమని ఆయనే దిగొచ్చాడు, ఆయనే దిగొచ్చాడు, దిగొచ్చి విడిపించాడు. మూడవది, తనతో సమానంగా ఎవరైనా కూర్చోబెడతాడా? చెప్పండి, చెప్పండి. నేను ఒక మీటింగ్ అవుతుంది, చెప్పొద్దు, పేరు చెప్పొద్దు, కానీ మీటింగ్ అవుతుంటే వానికంటే తక్కువ జాతిలో ఒకడు వచ్చాడు పక్కపట్టి, కుర్చీ చేసుకొని కూర్చుంటే అని కుర్చీ మార్పించేసాడు. అంటే సమానంగా ఎవడు కూర్చోబెట్టుకోడు, కూర్చోబెట్టుకోడు. అంటాను, నా తండ్రి, నా తండ్రి పక్షపాతము లేని దేవుడు. ఆయన కింద కూర్చోబెట్టడు, కాళ్ళ కాడ కూర్చోబెట్టడు, ఆయన సమాంతరంగా తన పక్కన కూర్చోబెట్టుకుంటాడు. స్తోత్రం చెప్పు, హల్లెలూయా. రాజకీయ నాయకులు ఎంబడబడము, వాళ్ళెంబడబడడం, వీళ్ళెంబడడం పనిచేసి ఆయన ఎంబడబడదాం. ఆమేన్. ఆయన లేపుతాడు మనల్ని. ఎవ్వడు లేపడు, ఎవ్వడు లేపడు. వాడి స్వార్థం కొరకు వాడుకొని విడిచిపెడతాడు. వాడి స్వార్థమే కానీ నిన్ను బాగు చేద్దామనే ఉద్దేశం ఎవరికి ఉండదు. నా తండ్రి ఆయనతో సమానంగా నిన్ను నిలబెట్టే దేవుడై ఉన్నాడు. దావీదు ఎలాగైతే మెఫీబోషెతును తన ప్రక్కన కూర్చోబెట్టుకున్నాడో, నా తండ్రి కూడా మనల్ని తన కుడి పార్శ్వమందు కూర్చోబెట్టుకునే దేవుడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. నాలుగవది, మన క్రియల ద్వారా మనం విడిపించబడలేదు, కానీ దేవుని కృప వల్ల మనం విడిపించబడ్డాం. మెఫీబోషెతు యొక్క క్రియలు కాదు విడిపించింది, దావీదు యొక్క ప్రేమ, దేవుని కృప మెఫీబోషెతును విడిపించింది. అలాగే మనల్ని కూడా విడిపించేది మన క్రియలు కాదు, కానీ దేవుని అనాది సంకల్పము, దయా సంకల్పము చొప్పున మనం విడిపించబడుతున్నాం. అర్థమైన వారు స్తోత్రం చెప్పండి గట్టిగా. హల్లెలూయా. మోకరించండి, ప్రార్థన చేసుకుందాం. మోకరించండి, ప్రార్థన.